సందడి రాజేందర్. ఈ కాలనీ ఏర్పడి దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలలో మునిం కాలనీ నారాయణపేటలో అప్పుడు ప్లాట్లు ఇచ్చాడు మాకు. గతంలో ఇక్కడ అసలు డెవలప్మెంట్ అనేది ఏం లేకపోతుండే. సీసీ రోడ్లు లేకుండే, డ్రైనేజ్ సిస్టమ్ లేకుండే, వాటర్ ప్రాబ్లం ఉంటుండే. ఒక్కొక్కరికి ఏం లేదంటే ఏడెనిమిది ఫీట్ల లోతుల ప్లాట్లు ఉంటే కూడా ఈ గలీ అసలు గతంలో ఎక్కడ డెవలప్మెంట్ లేకుండే. గత పది సంవత్సరాల నుండి మా కాలంలో ఏపీ నగర్లో చందులాలన్న గారు, వారి భార్య ముందు ఐదు సంవత్సరాలు చేశారు రాణి గారు. ఆ రాణి గారి హయాంలో, చందులాలన్న గారి హయాంలో గత పది సంవత్సరాల నుండి మా కాలనీ బాగా డెవలప్మెంట్ అయింది. ఈ సీసీ రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మా కాలనీలో వాటర్ వసతి బాగా కష్టం ఉండే. గతంలో ట్యాంకర్లు వచ్చి ఉన్నప్పుడు మంది బాగా ఒకరి మీద ఒకరు పడి కొట్లాడుకొని నీళ్ళ కోసం ఇది చేస్తుండే. అటువంటి వాటర్ వసతి కూడా ప్రాబ్లం తీర్చారు. ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చారు. ఇక్కడ మాకు ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇప్పుడు చందులాలన్న గారు మాకు వార్డులో ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల ఆరో వార్డుకి వెళ్తున్నారు. ఆ ఆరో వార్డులో గత పది సం పదిహేను సంవత్సరాల నుండి అసలు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అక్కడ పోతే ఒక సీసీ రోడ్ లేదు, ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదు. గత పాలకులు పట్టించుకోకపోవడం వల్ల మా చందులాలన్న గారు ఇప్పుడు ఆరో వార్డులో వెళ్తున్నారు. ఆ ఆరో వార్డు ప్రజలు కూడా కొద్దిగా మా నాలుగో వార్డుని చూసి, మా గల్లీలో ఉన్న అభివృద్ధిని చూసైనా కానీ వారు చందులాల్ గారిని గెలిపించుకొని వాళ్ళకు కూడా అభివృద్ధిలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను.